Hello friends, Brahmamudi serial June twenty third ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో అప్పు పెళ్లి జరగకుండా ఆపుదామని చేసిన ప్రయత్నాలు అయితే విఫలమవుతాయి అనమాట. అంటే ఈరోజు అయితే మళ్ళీ పెళ్లి జరపడానికి ప్రయత్నాలు చేస్తే రాజు అయితే సింపుల్గా పెళ్లి ఆపేసి వెళ్ళిపోతాడు. దాంతో యామిని పగపట్టి కావ్య వాళ్ళ అక్కని కిడ్నాప్ చేయాలని చూస్తుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అప్పు అప్పు ఏం సాక్ష్యాలు చూపించినా నిరూపించుకోలేకపోయేసరికి రాజు అడుగుతాడు అనమాట. ఏంటి అప్పు నువ్వు చెప్పింది నిరూపించుకోలేకపోయావు, ఏం ప్రూవ్ చేయాలనుకుంటున్నావు అని అప్పుని అడుగుతాడు. రాజు, మీకు ఇంకా అర్థం కాలేదు అల్లుడు గారు, ఇది ఏం తప్పుకు నా కూతుర్ని ఇరికించి పెళ్ళాపించాలని చూసింది అప్పు అని వైదేహి అంటుందన్నమాట. అప్పు గారి మీద నిందలు వేయకండి అని కానిస్టేబుల్ అంటాడు. వీడు చెప్పిన దానికి సరైన సాక్ష్యం లేకుండా తీసుకురావడం మనదే తప్పు, వాడిని తీసుకెళ్ళని శేషు గారు అని చెప్పి కానిస్టేబుల్ చెప్పి పంపిస్తాను అనమాట. అప్పు చాలా బాగా నటిస్తున్నారు మీ ఫ్యామిలీ మీద అసలు నా అనుమానం అని యామిని వాళ్ళ అమ్మగారు చెప్తున్నారు అనమాట. ఈ పెళ్లికి ఆటంకాలన్నీ మీరే చేసినట్లున్నారని వైదేహి అంటుంది. అసలు మేము మీకేం ద్రోహం చేసామని యామిని ఏడుస్తూ నటిస్తుందనమాట. దెబ్బకు రాజు పెళ్లి చేసుకోవడం ఖాయం అని చెప్పి రుద్రాణి అనుకుంటుంది. ఇంకా యామిని చేసే ఓవర్ యాక్షన్ తట్టుకోలేక చాలా అబ్బే, నువ్వు నీ ఫ్యామిలీ చేస్తున్న నాటకాలు ఏంటో నాకు తెలియదా, మా అల్లుడు గారి గురించి ఆలోచిస్తాను కానీ ఈ పాటికి లేకపోతే నీకు ఇత్తడైపోయే చిత్తడైపోయేదని కనకం అంటుందన్నమాట. ఈ ఫ్లోలో ఎక్కడ గతం చెప్పేస్తున్నావునని కావ్య వాళ్ళ అమ్మ నాపి ఇంకేం మాట్లాడినా నా మీద ఒట్టే అని చెప్పి కావ్య తన మీద ఒట్టేయించుకుంటుంది అనమాట. ఇంకా అలా ఒట్టేయించుకునేసరికి ఆ చెల్లెల్ని తీసుకు అప్పు అమ్మని తీసుకెళ్ళని చెప్పి పంపించేసింది కావ్య. ఏంటి తెలివిగా ఇద్దరిని పంపించావని వైదేహి అంటే యామిని వాళ్ళ అమ్మగారు అడుగుతారు. అంటే ఇప్పుడు మీకు మా చెల్లితో గొడవ కావాలా, మీ కూతురుతో పెళ్లి కావాలని కావ్య అడుగుతుంది. దాంతో వైదేహి సైలెంట్ అయిపోతుంది అనమాట. రామ్ గారు మీరు యామిని తప్పు చేయలేదని నమ్ముతున్నారా అని కావ్య అడుగుతుంది అనమాట. రాజు నమ్ముతున్నాను అని అంటాడు. అయితే పెళ్లి చేసుకోండి, ఇంకా పెళ్లి ముహూర్తానికి టైం ఉంది కదా, వెళ్ళి యామిని కూర్చొని పెళ్లి చేసుకో అంటుంది అనమాట. ఇంకా దాంతో యామిని వచ్చి కావ్యకు హక్ చేసుకొని నువ్వే అర్థం చేసుకున్నావు అని బయటకు అంటుంది అనమాట. కానీ మెల్లిగా చెప్పాను కదా, నువ్వే నా తొలిసారి ఓ తొలిసారి ఓటమి నా వల్ల రుచి చూడబోతున్నావు, మిమ్మల్ని ఎవరూ విడదీయలేరు అని యామిని అంటుంది. ఇప్పుడు కూడా చెప్తున్నాను ఈ పెళ్లి జరగదు అని కావ్య అంటుంది. దాంతో ఇంక యామిని షాక్ అయిపోయి ఇంత జరిగిన కావ్య ఇంతలా కాన్ఫిడెన్స్ ఎలా ఉందని చెప్పి భయపడుతుంది అనమాట. ఇంకా పెళ్లి పీటల మీద కూర్చున్న తర్వాత రాజు బాబు తాళి కట్టు అని పంతులు చెప్తాడనమాట. ఇంకా అలా తాళి కట్టకుండా తాళి పట్టుకొని కళావత జరిగిందంతా గుర్తు చేసుకుంటూ ఉంటాడు రాజు. యామిని కట్టుబావా అనడంతో లెగుస్తాడనమాట. యామిని గుండెలపై తాళి ఉంటుంది కానీ తాళి కట్టకుండా పడేస్తా ఆ తాళి ఎక్కడ కట్టేస్తాడేమో అని చెప్పి ఇటుపక్క అపర్ణాదేవి ఇంద్రాదేవి ఒకటే టెన్షన్ పడుతూ ఉంటారు. యామిని యామిని తొత్తులు ఉన్నారు కదా, రుద్రాణి అండ్ రాహుల్ అయితే తెగ సంతోషపడిపోతారనమాట. కానీ తనైతే పడేస్తాడనమాట. తాళి పడేసి సారీ యామిని అని రాజు అంటాడు. దాంతో షాక్ అయ్యి యామిని లెగుస్తుంది అనమాట. అది చూసిన కనకం విజిలేస్తుంది. పెళ్లి చేసుకుంటే చస్తానని చెప్పావు అని, కానీ పెళ్లి చేసుకుంటేనే రోజంతా చస్తూ బతుకుతూ ఉండాలి, నన్ను క్షమించు, నిన్ను మోసం చేయడం నాకు ఇష్టం లేదని చెప్పి వెళ్ళిపోతాడు అనమాట రాజు. వీళ్ళు ఇంత కష్టపడితే రాజు ఏంట్రా ఇంత సింపుల్గా పెళ్ళాపేశాడని రుద్రాణి రాహుల్ వాళ్ళ మొహాలు చూడాలి, మామూలుగా ఉండవు.
నీ నమ్మకమే కాపాడింది కావ్య అని ఇందిరాదేవి గారు అంటారు. నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు, క్షమించమ్మా అని అపర్ణ అంటుంది. ఇక కావ్య అనుకుని సాధించినట్లు నవ్వుతుంటే యామిని మాత్రం ఆ బాధ తట్టుకోలేక ఉక్రోషంతో చూస్తూ ఉంటుందన్నమాట. ఇంకా యామిని ఇంకా పెళ్ళి అయిపోయి ఇక్కడ రాజు వెళ్ళిపోతాడు కదా, ఇటు ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారు. వెళ్ళిన తర్వాత దుగ్గిరాల వాళ్ళంతా ఇంట్లో డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇంక రుద్రాణి రాహుల్ మీ దరిద్రం చుట్టానికి ఎంత కష్టపడ్డావని రుద్రాణి అంటుంది. ఇక యామిని అటు తొలగిపోయింది కాబట్టి కావ్య కోసం రాజు వెతుక్కుంటూ వస్తాడని రాహుల్ అంటాడు. ఇంతలో కావ్య వచ్చి మ్యూజిక్ ఆపేస్తుంది అనమాట. ఈ గోల ఏంటని అడుగుతుంది. రాజు పెళ్ళి ఆపు ఆగిపోయింది కదా, అందుకే సెలబ్రేట్ చేసుకుంటున్నాం, ఈ బంధం ఎంత గట్టిదో అని అపర్ణ అంటుంది. నువ్వు చెప్పిన బ్రహ్మముడే ఫలించిందమ్మా, నేను టెన్షన్ పడుతుంటే మీకు కామెడీగా ఉందని కోపడుతుంది అనమాట కావ్య. టెన్షన్ ఎందుకు, రాజు వచ్చి పెళ్లి చేసుకుంటాడు కదా అని అంతా అంటారు. అక్కడ యామిని ఉంది, పెళ్ళి అయిపోతే ఊరుకుంటుందా, అసలు అక్కడ ఏమి యామిని ఏం చేస్తుందో అని కంగారుగా ఉంది అని భయపడుతూ చెప్తుంది కావ్య. కావ్య భయపడినట్టుగానే అక్కడ వెళ్ళి యామిని డోర్ క్లోజ్ చేసుకుంటుంది అనమాట. వాళ్ళ అమ్మా నాన్న వచ్చి డోర్ కొడుతూ ఉంటారు. ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా, ప్రాణాలు తీసుకునేలా ఉంది చేసావు అని రాజు నిందిస్తుంది వైదేహి. దానికేమైనా మేము భరించలేము, దానికి కారణం నువ్వే అవుతావు అని వైదేహి అంటుంది. నీ పేరెంట్స్ చనిపోయినప్పటి నుంచి నేను చాలా బాగా గారాబంగా పెంచుకున్నావు, ఇద్దరికి పెళ్లి చేస్తే జతగా ఉంటారని అనుకున్నావు, కానీ నువ్వు ఇలా చేస్తావు నేను అస్సలు అనుకోలేదు. అసలు ఏంటి ముందే చెప్పొచ్చు కదా అంటే, ముందే అనుకుంటే యామిని చనిపోతుంది కదా అలా అనుకొని చెప్పలేదా అంటే, నాకు మనసు మోసం చేయడం ఇష్టం లేదు అందుకే చెప్పలేదు అంటాడు అనమాట. రఘునందన్ గారేమో చాలా సైలెంట్గా ఉంటారు. ఇంకా ఆవిడ ఎంతసేపటికి యామిని తలుపు అనమాట, యామిని తలుపు తలుపు అని వీళ్ళు అరుస్తూ ఉంటారు. ఆ తర్వాత సీరియల్ అయితే అయిపోతుంది అనమాట. కమింగ్ అప్ ఏం జరుగుతుంది అంటే, రాజు వచ్చి లవ్ ప్రపోజ్ చేస్తే నువ్వు రిజెక్ట్ చేయాలి అని కళావతిని యామిని బ్లాక్మెయిల్ చేస్తుంది అనమాట. యామి ఫోన్ చేసి, ఎందుకు అంటే స్వప్న మీ అక్క హాస్పిటల్కి వెళ్ళింది అనుకుంటున్నావు కదా, లేదు మీ అక్క కిడ్నాప్ అయింది అని చెప్పి కావ్యకి యామిని చెప్తుంది అనమాట. యా కావ్య ఏమో హడావిడిగా పరిగెత్తుకొచ్చి నేను స్వప్నక్క దగ్గరికి వెళ్ళాలి అని ఇంట్లో చెప్పి వెళ్ళబోతుంటే అప్పుడే రాజు వస్తాడనమాట. నా మనోడు వచ్చాడు, ఇప్పుడు నువ్వు ఎక్కడికి బయటికి వెళ్ళేది, వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి ఆపుతారు. మరి చూద్దాం కావ్య వెళ్ళి స్వప్నాన్ని కిడ్నాప్ అవ్వకుండా పట్టుకుంటుందా లేదంటే రాజు ఉన్నాడని చెప్పి దొరికిపోతుందా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చిన